గురుగారు, అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉందంటారు?
కర్కాటక రాశి వారికి అదృష్టం కొనసాగుతోందమ్మా. 6 గ్రహాలు యోగిస్తున్నాయి. దశమంలో చంద్రుడు, 2లో బుధుడు, జన్మ శుక్రుడు, లాభంలో గురు కుజగ్రహాలు. ఎటు చూచినా విజయమే గోచరిస్తోంది. మీ ప్రయత్నాలు త్వరగా విజయవంతమవుతాయి. సకాలంలో పని మొదలు పెట్టడం ద్వారా ఉద్యోగంలో ఆటంకాలు తొలగుతాయి. అదృష్టయోగం సూచితం. వ్యాపారంలో విశేషమైన లాభాలు గోచరిస్తున్నాయి. దానికి తగిన మానవ ప్రయత్నం చేసి బుద్ధిబలంతో వ్యవహరించి సత్ఫలితాలని ప్రతి విషయంలోనూ సాధించండి. స్థిరమైన ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంది. పలు మార్గాల్లో వ్యాపార సంబంధమైనటువంటి అభివృద్ధి 4 రకాలుగా విస్తరించే అవకాశం కూడా కలుగుతుంది. మీ మనస్సులో ఉన్న కోరిక నెరవేరుతుంది. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. ఆర్థికంగా బలపడతారు. అనుకూలమైన ఫలితాలుంటాయి. ఆశించిన ధనలాభం కలుగుతుంది. గతంలో చేసిన పనికి ఇప్పుడు మేలు జరుగుతుంది. ఆ గతంలో చేసిన ఒక పని వల్ల ఇప్పుడు లాభాలు వస్తాయి. బంగారు భవిష్యత్తుకు అవసరమైన నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. భూలాభం సూచితం. గృహవాహనాది యోగాలు శుభ ఫలితాలను ఇస్తాయి. ప్రయాణాల్లో విజయం ఉంటుంది. ఉత్సాహభరితంగా నిర్ణయాలు తీసుకోవడం ద్వారా, ఉపకార బుద్ధితో కృషి చేయడం ద్వారా శాంతి లభిస్తుంది. అన్ని విధాలా కలిసొస్తుంది.
అలాగే కర్కాటక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారికి అధిక అదృష్టయోగం ఉన్నది. లక్ష్మీ ధ్యానం శుభప్రదం. ఓం శ్రీం మహాలక్ష్మీ నమః ఈ నామాన్ని రోజు 3 సార్లు సంధ్యా సమయాల్లో పఠించండి. అదృష్టం పెరుగుతుంది.
మరి ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
లక్ష్మీదేవిని దర్శించాలి.
కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
దానాలు అవసరం లేదు.